రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం పంపిణీ. సో telangana లో మాత్రం అదిరిపోయే శుభవార్త అయితే వచ్చింది. కొత్త ఏడాది నుంచి పంపిణీ అయితే చేయబోతున్నారు. పీడిఎఫ్ బియ్యం దారి తప్పితే కఠిన చర్యలు కూడా తీసుకుంటారు. ప్రస్తుతానికి మచ్చ తెస్తే అంటే ప్రభుత్వానికి మచ్చ తెస్తే ఉపేక్షించేది లేదు. త్వరలో పదహారు వందల ఇరవై తొమ్మిది దుకాణాలకు డీలర్లు అయితే భర్తీ చేస్తామని చెప్తున్నారు పోస్టులు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డు వారికి ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత శుభవార్త అయితే చెప్పారన్నమాట. తెల్ల రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. కొత్త ఏడాదిలో చౌకధరల దుకాణాల్లో సన్న బియ్యం అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆదేశాలను పీడిఎఫ్ బియ్యం అంటే అదే అదే సమయంలో పీడిఎఫ్ బియ్యం దారి తప్పితే కఠిన చర్యలు తీసుకుంటామని, ఎవరైనా బా బ్లాక్ మార్కెట్కి తరలిస్తే పట్టుబడితే డీలర్షిప్ రద్దు చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎట్టకేలకు ఇలా రేషన్ కార్డు వారికి యాక్చువల్లీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు తొమ్మిది రకాల సరుకులు అయితే ఇస్తూ ఉండేవారు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా అయితే ఇవ్వలేదన్నమాట. అయితే మళ్ళీ అటువంటి అక్కడ మళ్ళీ మొదలు పెడుతూ ఉన్నారు. ముందుగా సన్న బియ్యంతో స్టార్ట్ చేస్తున్నారన్నమాట. ఆ తర్వాత మళ్ళీ పత సరుకులు అయితే పెంచుతామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.